హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి undralla payasam, Vinayaka Chavithi special recipe అండి. మహాగణేశుడికి ఎంతగానో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని పాలు విరగకుండా మరింత రుచిగా అలాగే అంతకు మించి హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఉండ్రాళ్ళ పాయసాన్ని నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన పద్ధతిలో రాగి పిండితో ఒకసారి చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. దేవుడికి నైవేద్యంగా మాత్రమే కాకుండా ఎప్పుడైనా ఇంట్లో పిల్లలు తీపి తినాలని అడిగినా, ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ చేయాలనుకున్నా ఇలా హెల్దీగా కమ్మని రాగిపిండి పాయసాన్ని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఉండ్రాళ్ళు తినేటప్పుడు చప్పదనం లేకుండా ఉండాలి అంటే ఇందులో కొద్దిగా బెల్లం, కొంచెమంతా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్లు వేసామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా రాగి పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకోక్కర్లేదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తున్నా సరే మనం కలుపుకునేటప్పుడు వాటర్ క్వాంటిటీ అనేది మనకి కరెక్ట్గా సరిపోతుంది. పైన మూత పెట్టకుండా అలా వదిలేస్తే పిండి ఆరినట్టు అయిపోతుంది. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని చల్లారనిద్దాం. ఈలోగా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు నీళ్లు వేసుకుని, ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఈ కరిగించుకున్న బెల్లం పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం ఉడికించుకున్న రాగిపిండి చల్లారిపోయింది. పూర్తిగా అయితే చల్లారలేదండి, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేరొక ప్లేట్లోకి వేసుకుని చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకోవాలి. ఇలా కొద్దిగా నెయ్యిని తీసుకుని పిండిని కలుపుకోవడం వల్ల మనం పిండి కలుపుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు రాగి పిండి అనేది కరెక్ట్ క్వాంటిటీ అండి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది మనకి. పిండిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలాగే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కలుపుకున్న పిండి ముద్దలోంచి ఇలా కొద్దిగా పిండిని తీసుకుని ఇలా పొడవుగా చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న బాల్స్గా కూడా చేసుకుని పెట్టుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఇవి. మీకు చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే కనుక కొద్దిగా పొడి పిండినైనా లేకపోతే కొద్దిగా నెయ్యినైనా రాసుకుని వీటిని చేసుకోవచ్చు. ఇలాగే మొత్తం పిండినంతా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇందులోకి 2 కప్పుల చిక్కటి పాలని వేసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తం పాలతో కూడా చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు పాలు ఇలా మరగడం స్టార్ట్ అయినాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని వేసేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళ వేసుకున్న తర్వాత 5-6 నిమిషాల పాటు ఈ పాలల్లో ఉండ్రాళ్ళని బాగా ఉడకనివ్వాలి. పాయసం చిక్కగా రావడం కోసం 1.5 టేబుల్ స్పూన్ వరకు రాగి పిండిని తీసుకుని కొద్దిగా నీళ్లను వేసుకుని అంతా కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ రాగి పిండిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు ఇలా పాలల్లో ముందుగా ఇలా బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఇవి బాగా ఉడుకుతాయండి. ఇలా ఒక 5-6 నిమిషాల పాటు పాలల్లో ఉండ్రాళ్ళని బాగా ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరినైనా ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చి కొబ్బరినే వేసాను. ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. రాగిపిండి వేసి కలుపుకున్న తర్వాత పాయసం ఇలా చిక్కగా అయిపోయింది చూసారు కదా. ఈ పాయసం ఇలా చిక్కగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇందులోకి బెల్లం పాకాన్ని వేసుకోవాలి. గ్యాస్ ఆన్లో ఉంచుకుని మరుగుతున్నప్పుడు బెల్లం పాకాన్ని వేసేస్తే పాలు విరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లం పాకం ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని మరో 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాయసం ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం పలుచగా ఉన్నా సరే చల్లారిన తర్వాత ఈ పాయసం మరి కాస్త గట్టి పడుతుంది. మరీ గట్టిగా ఉన్న పాయసం బాగోదండి. ఈ స్టేజ్లో ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి undralla payasam అయితే మనకి రెడీ అయిపోయింది. undralla payasam ఇలా కొంచెం పలుచగా ఉన్నా చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కపడుతుంది. మీరు కూడా ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈ కొలతలతో ఈ టిప్స్తో ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.